సో ఇద్దరు మనతో పాటు ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆడపిల్లలు ఎంత చక్కగా ఉన్నారు, వాళ్ళకు కూడా మాటలు వచ్చంట, వాళ్ళకు కూడా అన్నీ తెలుసు అని చెప్తుంది వాళ్ళ అమ్మ. ఒకసారి మాట్లాడదాము.
మాట్లాడు.
హాయ్ నాన్న, నీ పేరేంటి?
జస్మిత.
ఏం పేరు?
జస్మిత.
జస్మిత. మీ డాడీ ఎక్కడా?
ఆర్కేనగర్లో ఉంటాడు.
ఆర్కేనాడులు ఉంటారా? ఏంది మీరు మీ డాడీ ఎందుకు కనిపించట్లేదు ఇక్కడ? ఎందుకు లేరు మీ నాన్న ఇక్కడ? మీ నాన్న ఎందుకు?
ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుండు.
ఆ?
ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుండు.
ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నా. నీకు ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు నీకు? మీ మమ్మీ చెప్పిందా? అవునా? మీ డాడీని మరి డాడీని వచ్చే మాతో పాటు ఉండని అడగావా? అడిగినావా? ఏమన్నాడు? వస్తాడంటనా రాడంటనా?
వస్తలే.
మీ చెల్లెకి వచ్చా మాట్లాడతావా? మీ డాడీ ఎక్కడా?
చెప్పు డాడీ.
ఏడుస్తున్నారు పాపం ఇద్దరు పిల్లలు కూడా. ఎంత చక్కగా ఉన్నారు చూస్తుంటే. ఏ క్లాస్ మా నువ్వు?
యూకేజీ.
యూకేజీయా? మీ చెల్లి ఏ క్లాసు?
ఎల్కేజీ.
ఎల్కేజీ. మీ చెల్లి పేరు ఏం పేరు?
అంచిత.
అంచిత. మీ మమ్మీని కొడుతుండేనా మీ డాడీ?
కొడతాడు.
కొడతాడా? మరి నువ్వు ఎప్పుడు డాడీ కొట్టకు మమ్మీని అనలేదా? అన్నావా? ఏమంటుండే? వినకపోతుండేనా ఎవరి మాట? మిమ్మల్ని ఎట్లా చూసుకుంటుండే మీ డాడీ? మీరు అంటే ఇష్టమా డాడీకి?
ఇష్టం లేదు.
ఇష్టం లేదా? మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టాడా?
కొడతాడు.
మిమ్మల్ని కూడా? అసలు వాళ్ళు చెప్తుంటే నాకే ఏడుపు వచ్చేస్తుంది. చిన్న పిల్లల్ని కూడా కొడతాడంట. వాళ్ళ మమ్మీని కొట్టే అంటే ఒక ఎల్కేజీ యూకేజీ అయినటువంటి పిల్లలకు కూడా వాళ్ళ డాడీ ఏం చేశారు, అసలు ఏం ఘనకార్యం చేశారని కూడా వాళ్ళకి తెలుస్తుంది. విన్నారు కదా వాళ్ళ మాటల నుండి, డాడీ వేరే పెళ్లి చేసుకున్నారు అని చెప్తున్నారు. వాళ్ళ డాడీకి కాల్ చేస్తే కూడా అసలు రెస్పాండ్ అవ్వకపోతుండే. వీళ్ళని కూడా కొట్టేది, మమ్మీని కూడా కొట్టడం చూసారంట. ఇష్టం లేరు డాడీకి మేమంటే అని కూడా చెప్తున్నారు. డాడీ ఎక్కడ ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నారో కూడా పిల్లలు చెప్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితి ఈరోజు. చిన్న పిల్లల్ని అసలు ఎంత చక్కగా ఉన్నారు, వీళ్ళని వదిలేసి భార్యను వదిలేసి వెళ్ళిపోయి కూడా చచ్చిపోయిందని చెప్పి కూడా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం అనేది అసలు నిజంగా అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేని పరిస్థితి. కానీ వాళ్ళైతే మొత్తం అసలు ఈ చిన్న పిల్లల్ని చూసానా వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గరికి రావాలి, అదేవిధంగా వీళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలని అయితే అందరూ ఇక్కడ కోరుకుంటున్నారు. అదేవిధంగా మనం కూడా కోరుకుందాం. సో ఫైనల్గా ఏం చెప్తారు, ఏమన్నా చెప్తారా ఇంకా?
అంతే మేడం, నాకు న్యాయం కావాలి.
అనుకుంటున్నారా మరి వస్తారు, మరి ఇదంతా చూసైనా వస్తారు అనుకుంటున్నారా? మళ్ళీ ఏమైనా గొడవ పెట్టండి అవకాశం ఉందంటారా?
లేదు, రావాలనే కానీ ఇదంతా చేసేది. రావాలి, నా భర్త నాకు కావాలి, పిల్లలకు తండ్రి ఉండాలని ఇదంతా చేస్తున్నా నేను. ఎప్పుడు రెస్పాండ్ అవ్వట్లేదు.
వింటారు అనుకుంటా వేరే మరి మారుతారు అనుకుంటున్నారా? మారే
మారాలి, మారకపోతే ఇంకెట్లా మేడం? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇంత చేసిన మారాలంటే మారాలి కంపల్సరీ.
అవును.
పిల్లల కోసమైనా మారాలి, అంతే. రావాలి పిల్లల కోసమే, నా కోసం కాకపోయినా పిల్లల కోసం.
మరి ఇప్పుడు వీళ్ళ చదువులకి స్టడీకైనా మన ఫీజులకు అన్ని కూడా పంపించి చూసుకుంటున్నారా లేకపోతే ఎట్లా అసలు ఉంది.
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు. అసలు ఫుడ్డే లేదు. పిల్లల స్కూల్ ఫీజు లేదు. ఇలాంటిది ఏం లేదు. పిల్లలు స్కూల్ సరిగ్గా పోక 4 మంత్స్ సేమ్ 4 మంత్స్ నుంచి స్కూల్ లేదు. ఏం లేదు.
సో గల్లీలో మరొకరు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు మీ పేరేంటి సార్?
నా పేరు రాజు యాదవ్ మేడం.
వీళ్ళ ఇంటి ఎదురుగా ఇదే కదా మీ ఇల్లు?
ఇదే ఇక్కడనే.
ఏంటి వాళ్ళ కుటుంబం గురించి ఏం చెప్తారు? ఈ రోజు అసలు రెండో పెళ్లి చేసుకొని కూడా భార్య చచ్చిపోయిందని చెప్పి ఇద్దరు పిల్లలు చక్కగా ఉన్నారు, వాళ్ళని వదిలేసి వెళ్ళినటువంటి పరిస్థితి రోజు, మరి ఏం చెప్తారు?
అంటే ఇంతకు ముందుకు మామూలుగా ఇంట్లో గొడవలు అవుతుండే మేడం. ఏదో మామూలుగా ఎవరి ఇంట్లో అయినా సరే కావాలని జరిగాయి కదా, ఒక కుటుంబం సమస్య కాబట్టి జరుగుతుంది. దాన్ని ఇంత విషయం అయితే ఒక న్యాయవాది అయ్యి ఇంత ఘోరంగా చేయడం అయితే మాకు బాగా అనిపిస్తలేదు. మేము వచ్చి మా బస్సు ఇట్లా ఇన్ని రోజుల నుంచి ఇట్లాంటి సంఘటన మా కాలనీలో జరగలేదు. అట్లాంటివి కాబట్టి ఇట్లా మా కాలనీకి రమ్మంటే ఇట్లా రావడం జరుగుతలేదు. వాళ్ళు రాకపోతే ఇట్లా మేము ఇంటికి వెళ్ళినాము, మా బస్సులో ఇట్లా అందరు వెళ్ళారు. రాండి వచ్చి మాట్లాడుకోండి, ఒక సమస్య ఏదైనా ఉంటే మాట్లాడుకోండి అంటే ఇట్లా వాళ్ళు రావడం జరుగుతలేదు. తర్వాత మాకు తెలిసింది ఏంటంటే మా బస్సులో రెండో పెళ్లి చేసుకున్నాడు అన్నట్టుగా మాకు తెలిసింది. సూర్యాపేట అని ఆ అమ్మాయి మాకు ఇంటి ఎదురుగా ఉంటాం కాబట్టి చెప్పడం జరిగింది మేడం.
మరి ఎట్లా అంటారు మరి ఇప్పుడు వాళ్ళకి ఏ విధంగా న్యాయం జరగాలంటారు? ఆయన పెళ్లి చేసుకుని కూడా దాదాపు 4 నెలలు అవుతుందంట.
వాళ్ళే న్యాయవాది ఉండి వాళ్ళే న్యాయం చెప్పేది పోయి వీళ్ళే ఇట్లా చేస్తే
అంటే ఒక వారసుడి కోసమని కూడా దాన్ని 4 అబోషన్లు చేయించి కూడా ఆమె హెల్త్ కండిషన్ కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈ సమయంలో చూసుకునేవాల్సింది పోయి కూడా ఇట్లా రెండో పెళ్లి చేసుకోవడం అని సమాజానికి అసలు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఇట్లాంటి వాళ్ళ గురించి?
ఇప్పుడు ఆడపిల్ల పుట్టడం అంటే మన దగ్గర ఆడవాళ్ళ దగ్గర ఉంటుంది మేడం, మగవాళ్ళ దగ్గరనే ఉంటుంది ఏదైనా కానీ. వాళ్ళ న్యాయవాది ఉన్నప్పుడు వాళ్ళకే తెలియకపోవడము వాళ్ళ దృష్టికి తెలవాలి. అది ఇంత పరిస్థితి తెచ్చుకోవడం మరి ఘోరంగా మేము మా బస్తీ వాళ్ళందరం మాట్లాడుతాం.
నైట్ టైంలో కూడా అంటే రౌడీలు వేసుకొని కూడా ఎవరినో రాత్రిపూట 12 గంటల అర్ధరాత్రి వచ్చి డోర్లు కొట్టడం అనేది, వాళ్ళ మీదికి దాడికి పాల్పడడం, ఇవన్నీ ఎట్లా చూడొచ్చు అసలు?
మేము ఇంటి ముంగట ఉంటాం కాబట్టి ఏమో నొల్లయిందని చెప్పి, ఓ రాత్రి నొల్లవుతుందని చెప్పి నేనే ఇట్లా బయటికి వెళ్ళినా. నేను ఒక ఆటో డ్రైవర్ని. ఏంది నొల్లి ఏమైంది అని అంటే ఏం లేదు మేము మాట్లాడుకుంటున్నాం ఇంట్లో అంటే, ఇంతమంది ఏంది ఒక్క లేడీస్ ఇట్లా లేరు, ఇంతమంది మొగోళ్ళు ఒక 10-15 మంది మొగోళ్ళు వస్తే ఈ రాత్రి మాకు డిస్టర్బెన్స్ కదా, మరి మేము రేపు పొద్దుగాల ఏమైనా అయితే ఏమైనా మాట్లాడనీకి మాకు అవకాశం ఉందా అని చెప్పి నేను అడగడం జరిగితే అప్పటికే వాళ్ళ మహేందర్ ఆయన పేరు, ఆ మహేందర్ అనే వ్యక్తి మామ అల్లుడు గిట్లా సంగతి అని చెప్పడం జరిగింది. జరిగితే ఏమనుంటే పొద్దున వచ్చి మాట్లాడండి, ఏమనుంటే బస్సులో అందరూ ఉంటారు, పొద్దున్న రండి, ఈ రాత్రికి ఈ పూట గిట్ల ఈ టైంకి వస్తే రేపు ఏమైనా అయితే ఎవరిని అడుగుతారు అన్నట్టుగా మేము మాట్లాడడం జరిగింది. నేనే
ఎప్పుడన్నా మీరు మాట్లాడితే ఈ గల్లీ వాళ్ళు కూడా ఏంది ఇదే తప్పు ఒప్పుల గురించి మాట్లాడితే కూడా మీ మీదకి ఏమైనా దాడికి రావడం జరిగిందా? మీ పైకి దాడి చేయడం ఎట్లాంటివి ఏమైనా సంఘటనలు ఎదురయ్యాయా?
ఇక దాడి అంటే అట్లాంటి సంఘటన అయితే ఇప్పటి వరకు అయితే ఏం కాలేదు మేడం. ఇప్పుడు ఇట్లా చెప్తున్నాం, మా గల్లీలో ఎవరి మీద అయినా సరే వాళ్ళు దాడికి వచ్చినా కానీ మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం.
మీకు ఏ విధంగా న్యాయం కావాలంటారు? మీకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, ఎట్లా ఏం న్యాయం కావాలని అడుగుతారు?
హ్మ్.
ఏం కోరుకుంటారు?
కాదు మేడం. ఇప్పుడు అసలు ఆడపిల్లలం పుట్టడం అయితే తప్పు కాదు గదా!
ఎట్లా మీకు న్యాయం జరగాలంటారు? తప్పు కాదు అది, మటుకు తప్పు కాదు.
ఆ! అసలు ఏదున్నా వాళ్ళ జెంట్స్ దగ్గర ఉంటది. అబ్బాయా, అమ్మాయా అనేసి. ఇప్పుడు ఆడపిల్లలు పుట్టిరని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
ఎవరి దగ్గర ఉండవు. దేవుడు ఎవరిస్తే వాళ్ళు దేవుడిచ్చి తీస్తారు కదా, మనం అనుకోం కదా.
ఆ! సరే దేవుడు ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్.
దానికి చెట్ల మందులు తాపిస్తున్నాడట. ఈయన కూడా చెట్ల మందులు తాగుతున్నాడు.
ఉమ్.
అబ్బాయే పుట్టాలని. అబ్బాయే పుట్టాలని చెట్ల మందులు 3 మంత్స్ పథ్యం చేస్తుర్రట. ఇప్పుడు కూడా పథ్యంతోనే ఉన్నారట వాళ్ళు.
ఉమ్.
ఇవన్నీ చేస్తున్నాడు. కరెక్ట్‌గా అబ్బాయి పుడతారని రూల్ ఏముంది అసలు?
ఉమ్.
దేవుడిచ్చిన దాన్ని బట్టి ఉంటది కదా!
ఉమ్. అంటే ఆమెకు కూడా మళ్ళీ అమ్మాయి పడితే ఇంకో పెళ్లి చేసుకునేటువంటి అవకాశం ఉంది.
ఆ! మరి అది అంత మూర్ఖుడైపోయారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఎవరిప్పుడు ఆ అమ్మాయికి మళ్ళా అమ్మాయి పుడితే?
ఉమ్.
ఎవరైతే ఏంది అట్లా అనుకోకుండా.
మీ అత్తమ్మ కూడా ఎప్పుడు అడ్డుపడలేదా మరి? ఒక ఆమె ఒక ఆడమ్మాయి ఉండి ఎప్పుడు కూడా ఆమె ఎట్లా ఉండేది, ఏ విధంగా చూసేది మిమ్మల్ని?
ఫుల్ సపోర్ట్ అంటే మెయిన్ లీడ్ దీనికి మెయిన్ ప్లానింగ్ దీనికి మొత్తం హెడ్ అంటే అత్తనే. మా అత్తనే.
ఉమ్.
మా అత్త చేయంగానే నేను నా పిల్లలు రోడ్డు మీద పడ్డాం.
ఇదంతా గుడిపుటానికి కారణం అంతా మీ అత్తగారే.
ఆ! మెయిన్ రీజన్ మా అత్తమ్మనే.
ఉమ్.
ఆ! ఆమె కూడా ఏడుగురు అక్కచెల్లెలు. మరి వాళ్ళ నాన్న గిట్నే అనుకున్నాడా?
ఉమ్.
అంతే కదా!
అవును.
అట్లా అనుకున్నదంటే నువ్వు పుట్టకనే పోతుండే కదా అసలు.
ఉమ్.
నువ్వు ఒక కొడుకుని కన్నావు. కొడుకుని కన్నంత మాత్రాన పిల్లలు అయ్యిర్రు.
ఉమ్.
వదిలేయాలి సంసారం, వాళ్ళ సంసారం వాళ్ళు చూసుకోవాలి కానీ ఇంకో పెళ్లి చేస్తే కొడుకు పుడతాడు అని చెప్పేసి ఎంతవరకు కరెక్ట్?
అవును.
అది దగ్గరుండి నేర్పిస్తుంది మొత్తం నన్ను నా
ఉమ్. సో దీనికి అంటే కారణం అంతా కూడా అత్తమామ
అత్తమ్మ. మళ్ళీ నా మీద ఇప్పుడు ఉల్టా నా మీద
చేయడం వల్ల మీ భర్త ఒక అడుగు ముందుకేశాడు కదా.
అంతే.
ఉమ్.
ఇప్పుడు నా మీద ఇన్ని కేసులు పెట్టిండు. ఇన్ని సెక్షన్ల కేసులు పెట్టిండు. నేనేం తప్పు చేసినా అని నా మీద ఇన్ని కేసులు పెట్టిండు అసలు.
మరి ఇవి ఇలా ఈ తప్పుడు కేసులా, ఇవి ఎట్లాంటి కేసులని,
ఇవి హైకోర్టు నుంచి ఆ! హైకోర్టు నుంచి లేదు.
ఇవి నిరూపణ కాలేవా మరి?
ఏముంది నాది అసలు? నేను తప్పు చేస్తే నేను భయపడాలి.
అవును.
ఇన్ని కేసులు పెడితే ఒక ఆడదాన్ని నేను ఏ రకంగా నేను పోరాడాలి పిల్లల్ని వేసుకొని?
ఉమ్.
అసలు నేను తప్పు చేసేదంటే నేను సైలెంట్గా నేను తప్పు చేసినా కదా అని సైలెంట్.
మీకేమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా మరి వెనక పట్ల చూసేవాళ్ళు, తల్లిదండ్రులు కాకుండా ఇంకెవరైనా పలుకుబడి?
ఎవ్వరు లేరు అసలు. ఎవ్వరు లేరు. లేరు. లేకనే నేను యూట్యూబ్‌లో ఆలీలో ఫోన్లు అట్లా చూసి ఇప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అయినా కానీ అసలు నాకు ఎలాంటి సపోర్ట్ లేదు. తిందామంటే ఫుడ్ లేదు ఫస్ట్ నాకు.
ఉమ్.
సపోర్ట్ ఎక్కడ? ఫుడ్డే లేదు అసలు. వాళ్ళు వీళ్ళు ఇస్తే వండుకునే స్థితిలో నేనున్నా.
అంటే గల్లీ వాళ్ళే సహాయం చేస్తున్నారా మీ భర్త ఇట్లాంటి పరిస్థితి కల్పించినప్పటి నుంచి?
ఆ! అవును. గల్లీ వాళ్ళే. 4 మంత్స్ నుంచి నాకు ఈజీగా చెప్పాలంటే అమ్మ, గల్లీ వాళ్ళే చూసుకున్నారు నన్ను. కానీ వచ్చింది లేదు, చూసింది లేదు, పెట్టింది లేదు.
ఉమ్. ఉమ్.
అది.
సరే, ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు? మీకు ఏ విధంగా న్యాయం కావాలి, ఏం కోరుతారు
ఇప్పుడైతే నాకు న్యాయం చేయాలి మేడం ఖచ్చితంగా మీడియా తరపున కానీ.
మీరు? అంటే ఎట్లా కావాలనుకుంటున్నారు?
వానికైతే శిక్ష పడాలి ఫస్ట్. మెయిన్ ఇప్పుడు ఇలాంటి వాళ్ళని చూసి ఇంకా 10 మంది నేర్చుకుంటారు.
జైలుకు పంపించాలంటారా? అవును.
శిక్ష పడాలి. శిక్ష పడాలి. మళ్ళీ ఏ రకంగా అయితే నా పిల్లలకి కన్న తండ్రి నా భర్త నాకు కావాలి. మళ్ళీ పిల్లలకి తండ్రి కావాలి.
ఉమ్.
ఇప్పుడు ఎట్లయితే వచ్చిందో అది వెళ్ళిపోవాలి ఫస్ట్.
ఉమ్. మీ భర్త మీతో పాటు ఉండాలి.
ఉండాలి. ఆయనకి ఏ శిక్ష వేస్తారో శిక్ష వేయని, ఏ శిక్ష వేస్తారో ఏ రకంగా వేస్తారో వేయని.
సో ఇంతకు ముందులా ఎప్పట్లా ఉండాలి. ఉమ్.
కానీ ముందు ఎట్లున్నాడో ఇప్పుడు నా భర్త నాకు కావాలి, పిల్లలకు తండ్రి కావాలి. ఇప్పుడు ఎట్లయితే పెళ్లి చేసుకున్నాడో దొంగతనంగా ఆ అమ్మాయి ఎట్లా వచ్చిందో అట్లా వెళ్ళిపోవాలి.
ఉమ్.
అదొక్కటే నేను కావాల్సింది.
మరి అన్నారా ఆమెకి వెళ్ళిపో అంటే ఏమన్నా వెళ్ళిపోతుందా లేకపోతే ఏమంటుందా ఆమె?
ఇక అసలు నాకు తెలీదు.
మరి ఇప్పుడు సరే, ఇప్పుడు ఇంతకుముందు అంటే చనిపోయారని చెప్పి పెళ్లి చేసుకున్నాడు కదా, మరి ఇప్పుడు మీరు ఉన్నారని తెలుసు, మీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని తెలుసు, మరి ఏమంటుందా ఆమె?
తెలుసు. ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు వీళ్ళు ఒకటయ్యారు. ఇప్పుడు నేను బతికున్నాను తెలిసింది వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఒకటై నన్ను సైడ్ తప్పిద్దామని చూస్తున్నారు.
ఉమ్.
అది.
ఓకే, అర్థమైంది. ఉమ్.
అదొకటి తెలిసింది నాకు.
పిల్ల సైడ్ ఆమె సైడ్ ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా? ఎవరైనా ఉన్నారా ఆమెకు?
ఉన్నారు. ఉన్నారు. ఇక ఉన్నారని అనుకుంటున్నా. ఉన్నారు కావచ్చు మరి. తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది.
ఓకే.
ఒక ఇల్లు తెలిసింది. ఆ ఇల్లు వరకే వెతుకున్నాం పోయినామని వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ గురించి నాకు కూడా ఉన్నారని అనుకుంటున్నా మేబీ.
ఓకే.
హ్మ్.
మీతో పాటు ఇప్పుడు మీకు సపోర్టివ్గా ఎవరెవరు ఉంటారు? మీ అమ్మగారు వచ్చారు, ఇంకెవరు ఉన్నారు?
అమ్మ ఇప్పుడు నా తమ్ముడు.
మీ ఒకసారి వాళ్ళ తమ్ముడి గారిని చూపియండి. పాపం తను అసలు కొంచెం భయపడుతూనే ఉన్నారు తనకి. మీరు ఎప్పుడు వచ్చారండి ఇక్కడికి? ఎప్పుడు వచ్చారు?
నేను వచ్చి 1 మంత్ అవుతుంది.
మరి మరి మీ అక్కగారికి ఇంత అన్యాయం జరుగుతుంది ఏంటిదని అడగడం జరిగారా? మిమ్మల్ని కూడా ఏమైనా చేయి చేసుకునే ప్రయత్నం చేశారా వాళ్ళు?
మమ్మల్ని కూడా చేసుకున్నారు మేడం. ఇక్కడే చేసుకున్నారు, ఇదే గల్లీలో.
ఇక్కడే. ఎన్ని రోజులు అవుతుంది దాదాపు మీరు మీకు ఈ విషయం తెలిసి? మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
1 మంత్ అవుతుంది.
1 మంత్ నుంచి ఇక్కడే ఉంటున్నారు మీ అక్కకు తోడుగా. ఎక్కడున్నారు ఇద్దరు ఆడపిల్లలు? ఎక్కడున్నారు? పడుకున్నారా? మరి మీకు మీ అక్కకి ఇంత అన్యాయం జరిగింది, మరి ఎదురిస్తే మిమ్మల్ని కొడుతున్నారు అంటున్నారు, మరి ఎట్లా న్యాయం ఏ విధంగా కావాలంటారు?
ఏం లేదు మేడం, వాళ్ళు సంతోషంగా ఉండాలి అంతే.
మళ్ళీ మీ బావగారు మళ్ళీ రావాలా?
నైట్ పూట వచ్చి ఇట్లా చేస్తారని చెప్పు.
కావాలి. నైట్ పూట మొన్న వచ్చి కూడా అటాక్ చేసిర్రు మేడం. 10 మెంబర్ దాకా వచ్చి పైకి వచ్చి డోర్ కొట్టుడు ఇవన్నీ చేసిర్రు.
మిమ్మల్ని కూడా కొట్టిర్రా?
కొట్టిర్రు. అంటే ఇట్లా డోరు మేము తీయలేదు, మమ్మీ ఉండి డోరు ఆపేసింది, మేము లోపలనే ఉన్నాం.
సో ఇది పరిస్థితి విన్నారు కదా, గల్లీ వాళ్ళ మాటలు, అదేవిధంగా బాధితురాలి మాటలు కూడా విన్నారు కదా. మొత్తానికైతే ఒక న్యాయవాది అయ్యుండి కూడా ఇంట్లోనే భార్యకి అదేవిధంగా ఇద్దరు ఆడపిల్లలు కూడా అన్యాయం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. 10 మందిని పెట్టి అర్ధరాత్రులు రావడము, వాళ్ళ మీద అటాక్ చేయించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారంట. రాయలసీమ నుంచి కూడా మనుషుల్ని పిలిపించి 30 లక్షలు ఇస్తాము, మీరు ఆమెని లేపేయండి అనే ఒక తప్పుడు మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే అసలు ఒక న్యాయస్థానంలో ఉండి న్యాయవాది అయ్యి ఉండి వాళ్ళ తండ్రి గారు జడ్జి స్థానంలో ఉండి కూడా మొత్తానికి అన్యాయానికి అయితే ఒడిగట్టారని చెప్పొచ్చు. మరి ఈ అన్యాయం అసలు ఇదందరూ కూడా ఖండిస్తున్నారు ఇక్కడ. మరి ఆమె ఎట్లా వచ్చిందో అట్లా మధ్యలో నుంచి వెళ్ళిపోవాలి, మాకు న్యాయం జరగాలి, తన భర్త తన దగ్గరికి రావాలని కోరుకుంటుంది. ఏమద్దు, తన భర్త తనతోనే ఉంటే వాళ్ళకి పిల్లలకి తండ్రి ఉంటారు, ముఖ్యంగా తనకు కూడా తోడు నీడ కల్పించినట్టు వాళ్ళు అవుతారు అని చెప్తున్నారు. సో ఆమెను అన్ని విధాలుగా కూడా భయపెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు వాళ్ళ భర్త అని చెప్పొచ్చు. ఎందుకంటే గల్లీ వాళ్ళే చెప్పారు ఇందాక మీరు విన్నట్టుగా, గల్లీ వాళ్ళు ఒకరు బియ్యం ఇవ్వడము, కూరగాయలకు హెల్ప్ చేయడము, అందరూ కూడా ఆమెని తిండికి ముఖ్యంగా ఆదుకుంటున్నారని చెప్పొచ్చు. ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు కూడా తిండికి కూడా లేకుండా అన్నీ కూడా సామాగ్రిలు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయారంట అర్ధరాత్రులు వచ్చి. ఆమెకి ఇప్పుడు అసలు ఏం లేకుండా చేశారంట. బీరువాలో నుంచి బంగారం, డబ్బు అన్నీ కూడా తీసుకెళ్ళిపోయే ప్రయత్నం చేశారంట. మరి ఒక మామ జడ్జి స్థానంలో ఉండి ఒక వాళ్ళ మామగారు కూడా ఒక ఆడబిడ్డని కోడల్ని పట్టుకొని కూడా అసలు చెప్పకూడదు, బట్టలు తీసేసి కూడా కొట్టినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్తున్నారు. సీసీ కెమెరాలో రికార్డ్ అయిందని సీసీ కెమెరాలు కూడా పలగొట్టి తీసుకెళ్ళిపోయారంట. సో మరి ఇంత దారుణాన్ని కొడిగట్టారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళ మీద, సిఐ వాళ్ళ మీదే హైకోర్టు నుంచి కూడా వాళ్ళ మీదే కేసు పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. మరి వీళ్ళకైతే న్యాయం జరగాలని కోరుకుంటున్నారు వాళ్ళు. అందుకే ఈరోజు ఆవిడ మీడియాని ఆశ్రయించింది. మరి మొత్తానికైతే వాళ్ళు వాళ్ళ భర్త మళ్ళీ ఎప్పట్లాగా ఆమెని వదిలేసి మళ్ళీ ఆమె దగ్గరికి రావాలి, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ జీవితాలు అన్యాయం చేయొద్దని కోరుకుంటున్నారు.